నమస్తే, welcome to N S T V news. నేను అనుష. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ రూరల్ మండలంలోని బొమ్మకల్ గ్రామ పంచాయతీ పరిధిలోని గోధుమకుంట చెరువు శిఖం భూమిలో పక్కనే నిర్మాణం జరుగుతున్నటువంటి ఫోర్ లైన్ కాంట్రాక్టర్ ప్రభుత్వం నుండి ఇరిగేషన్ గాని రెవెన్యూ గాని ఏ శాఖల నుండి అనుమతులు లేకుండా, ఎన్ఓసీలు లేకుండా, ఇలాంటి చాలాన్లను కట్టకుండా అక్రమంగా గోధుమకుంట చెరువుల్లో నుండి మట్టి రవాణా చేస్తున్నారు.
కట్టకుండానే అక్రమంగా గోధుమకుంట చెరువులో నుండి మట్టి రవాణా చేస్తున్నాడు. ఇట్టి విషయం గత కొన్ని నెలలుగా నడుస్తున్న ఈ అక్రమ మట్టి భాగోతాన్ని గతంలో కూడా పంచాయత్ సెక్రటరీ అయిన ఎండి హిదాయతుల్లా గారు వచ్చి నియంత్రించే ప్రయత్నం చేసి ఆ తర్వాత చేతులు దులుపుకొని వెనుదిరిగి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతం కూడా బొమ్మకల్ కొన్ చెందిన కొందరు రైతులు మరియు స్థానికులు కలిసి సంబంధిత ఇరిగేషన్ మరియు రెవెన్యూ శాఖ అధికారులకు ఫిర్యాదు చేసినందుకు ప్రస్తుతం ఇరిగేషన్ శాఖ చెందిన కొందరు వ్యక్తులు మరియు రెవెన్యూ శాఖకు చెందిన వ్యక్తులు వచ్చి ఇక్కడ మోకా పరిశీలన చేసి ప్రస్తుతం నడుస్తున్న అక్రమ మట్టి రవాణాను నిలుపుదల చేశారు. కానీ ఇలా గతంలో కూడా రెండుసార్లు నిలుపుదల చేసి మళ్ళా తర్వాత నాలుగు రోజులకు యథావిధిగా అక్రమ మట్టి రవాణా నడుస్తుంది కనుక ఇటు విషయంపై జిల్లా నీటిపారుదల శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అయిన నాగభూషణం గారు వెంటనే స్పందించి బాధ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకొని ప్రభుత్వానికి రావాల్సిన సీనరేజ్ చాలన్ను సంబంధిత కాంట్రాక్టర్ నుంచి కట్టించేలా చేసి గత కొన్ని నెలలుగా తీస్తున్న మట్టిపై సీనరేజ్ ట్యాక్సీ మెజర్మెంట్ ప్రకారము ఎన్ని క్యూబిక్ మీటర్లు తీసిర్రు అనేది మెజర్మెంట్ ప్రకారం కొలతలు వేసి కాంట్రాక్టర్ నుంచి రికవరీ చేసి మరోసారి ఇటువంటి అక్రమ మట్టి రవాణాను జరగకుండా చట్టపరమైన చర్యలు తీసుకోగలరని బొమ్మకల్ గ్రామస్తులమైన మేము ఇటు సందర్భంగా ఇరిగేషన్ మరియు రెవెన్యూ శాఖ అధికారులకు విన్నవించుకుంటున్నాం. నా పేరు దుమ్మడి బాబు, బొమ్మకల్.
దా.
ఇది ఏం వాగు?
బొమ్మకల్ వాగు, మానేరు వాగు.
మానేరు వాగు. బొమ్మకల్ మానేరు వాగు నుంచి అక్రమ ఇసుక తరలింపు.